మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో, లంబాడీ జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో లంబాడీల శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. లంబాడీలను ఎస్టీ జాబితాలోని తీసేయాలని చెప్పని ఎవరైతే సుప్రీంకోర్టులో కుట్రదారులు కేసేసినారో ఆ కుట్రదారుల పన్నాలు పన్నవద్దని చెప్పనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తన ఆధీనంలో ఉన్నటువంటి పార్టీలు ఫిరాయించి కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి తెల్లం వెంకట్రావు వేసినటువంటి కేసు ప్రభుత్వానికి తెలిసి చేశారా తెలియకుండా చేశారా అనేది చూడాలి.
లంబాడీ మేధావులను నా చంపేద్దామని బెదిరిస్తున్నారు.
ప్రభుత్వానికి తర్వాత ఒకవేళ తెలిసి ఉంటే వాళ్ళపై పార్టీ తీసుకున్న చర్యలేంటి? ఇవాళ లంబాడీలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తా ఏకమై ఈ రాష్ట్రంలో అగ్ని గుండం సృష్టించేటటువంటి, సునామీని సృష్టించేటటువంటి, బంజారా తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టిస్తున్నటువంటి పాలక వర్గంలో భాగస్వాములైన వాళ్ళ మీద చర్య సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నివేదికను అడిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ఎందుకు? ఇవాళ లంబాడీ మేధావులను, ఇవాళ ఉద్యమకారులను చంపేటటువంటి కుట్ర చేస్తా ఉన్నారు. దానికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటా ఉన్నది? అందుకనే దీన్ని నిరసిస్తూ ఇవాళ ముప్పై మూడు తెగల బిడ్డలు ఒక్కటే షెడ్యూల్ ట్రైబ్ అని చెప్పని చెప్పే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నివేదిక ఉండాలని ఇలా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సాగుతున్నటువంటి లంబాడీల శాంతి ర్యాలీని జయప్రదం చేసినటువంటి అన్నలకు, అక్కలకు, బంజారా మేధావులకు, విద్యార్థులకు, కార్మికులకు, కర్షకులకు, రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.